ఓసారి ఓ స్వామీజీ అలా వెళ్తున్నారు. ఆయన తన ముందు నుంచి ఊగుతూ తూగుతూ వెళ్తున్న తాగుబోతుని ఆపి, నాయనా ఎందుకు అలా తాగుతావు, తాగకు నాయనా, ఇలా చేస్తే నువ్వు చనిపోయాక నరకానికి పోతావు అని చెప్పాడు. అప్పుడు తాగుబోతు, మరి నాకు మందు అమ్మేవాడు ఎక్కడికి వెళ్తాడు స్వామి అని అడిగాడు. అతను కూడా నరకానికే వెళ్తాడు అని చెప్పాడు స్వామీజీ. మరి ఆ పక్కనే చికెన్ ముక్కలు అమ్మేవాడు ప్రశ్నించాడు తాగుబోతు. సందేహమే అక్కర్లేదు, అతను అక్కడికే చిరునవ్వుతో చెప్పాడు స్వామీజీ. చాలు స్వామి, వీళ్ళందరూ అక్కడే ఉంటే ఇంకా నాకేమి కావాలి స్వామి, అది స్వర్గమే కదా అంటూ తూలుకుంటూ వెళ్ళిపోయాడు తాగుబోతు. ఆ తాగుబోతుని అలా చూస్తూ ఉండిపోయాడు స్వామీజీ నిర్ఘాంతపోయి. Please like my video and subscribe.